హౌతీ తీవ్రవాదులపై అమెరికా, బ్రిటన్ సంకీర్ణ సేనలు నాలుగో విడత వైమానిక దాడుల్ని చేపట్టాయి. ఈ విషయాన్ని పెంటగాన్ ధృవీకరించింది. యుద్ధ విమానాలు మొత్తం 8 ప్రదేశాల్లోని 18 లక్ష్యాలను ధ్వంసం చేసినట్లు తెలిపింది. ముఖ్యంగా ఆయుధ నిల్వలున్న గోదాములు, డ్రోన్లు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, రాడార్లు, హౌతీలు ఉపయోగించే హెలికాప్టర్లను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. ఖచ్చితమైన గురితో చేసిన ఈ దాడులు హౌతీల సామర్థ్యాల్ని దెబ్బతీస్తాయని పెంటగాన్ ఓ ప్రకటనలో పేర్కొంది. వారు ప్రపంచ వాణిజ్యాన్ని ఇబ్బంది పెట్టాలని చూడటమే కాకుండా అమాయకపు మైనర్ల ప్రాణాలకు ప్రమాదంగా పరిణమించారని, నవంబర్ నుంచి వాణిజ్య నౌకలపై 45 దాడులు చేశారని తెలిపింది. హౌతీలపై తాజా దాడులకు Australia, Bahrain, Canada, Denmark, Netherlands, New Zealand సహకరించాయని పెంటగాన్ స్పష్టం చేసింది. మరోవైపు హౌతీలు తాజాగా అమెరికా పతాకంతో వెళ్తున్న ఎంబీ ట్రోన్ అనే చమురు ట్యాంకర్పై దాడి చేశారు. గల్ఫ్ ఆఫ్ ఈడెన్లో ఈ దాడి జరిగింది. పాలస్తీనాకు మద్దతుగా నౌకా మార్గంపై తమ దాడులు కొనసాగుతాయని హౌతీ ప్రధాని యాహ్యా సరి పేర్కొన్నారు.